Vallabhaneni Vamsi ఒక కేసు తర్వాత మరో కేసు, నిరంతరం కేసుల పరంపరతో అతను ఒక కేసులో బెయిల్ వచ్చినా తక్షణం ఆ బెయిల్ ఇంప్లిమెంట్ అయ్యేలోపు ప్రభుత్వం మరో కేసు పెట్టి ఆ కేసు సంబంధించి రిమాండ్ తీసుకుంటా ఉంది. దాంతో నెలల తరబడి వంశీ జైల్లోనే మగ్గిపోతున్నాడు. ఇప్పుడు ఫైనల్గా అన్ని కేసుల్లోనూ బెయిల్ వచ్చేసింది. ఇప్పుడు చివరిగా మైనింగ్కి సంబంధించి ఒక 175 కోట్ల రూపాయలు ఆయన మట్టి రకరకాల మైన్స్ అన్ని తవ్వుకొని దోచుకున్నాడనే కేసు సంబంధించి హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ రోజు ఉదయం ఆయన రిలీజ్ కావాల్సి ఉంది. కానీ తక్షణం ఒక సుప్రీంకోర్టుకు వెళ్ళారు ఆ రాష్ట్ర ప్రభుత్వం. హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలి, ఆయన మైనింగ్కి సంబంధించి పెద్ద అవినీతి పాల్పడ్డాడు కనుక దానికి సంబంధించిన పూర్తి వివరాలంతా కూడా మీకు సీల్డ్ కవర్లో ఇస్తాము అని చెప్పి Siddhartha Luthra senior supreme court lawyer చేత వాదించారు. అయినప్పటికి కూడా సుప్రీంకోర్టు ఈ కేసు పూర్వాపరాలన్నీ గమనించిన తర్వాత ఈ కేసు కేవలం ఒక ధోరణిలో కనిపిస్తుంది, అంటే కక్షపూరితమైన ధోరణిలో కనిపిస్తుంది. అంటే ఒక కేసులో బెయిల్ వచ్చినాక వెంటనే మరో కేసు పెట్టి వెంటనే తక్షణం రిమాండ్ కోరడం, ఈ తీరంతా చూసేవరకే సుప్రీంకోర్టుకి ఇది ఒక రాజకీయ కక్షపూర్తి కేసుగా అర్థమైనట్టుగా ఉంది. కనుక హైకోర్టు ఇచ్చిన బెయిల్ని కొట్టివేయడానికి వీల్లేదు, తక్షణం అతనికి బెయిల్ మంజూరు చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు వీళ్ళకి అక్షంతలేసి బెయిల్ మంజూరు చేసింది. మరికొద్దిసేపట్లో వంశీ రిలీజ్ కావాల్సి ఉంది. ఈలోపు ఏదన్నా మరొక ఎత్తుగడ ఏమైనా జరిగితే తప్ప.